వెనుకబడ్డ మారుమూల ప్రాంతాలు కూడా పట్టణాలతో సమంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో పట్టుబట్టి పోలవరం ప్రాంతానికి ఈ నేవీ ఆయుధ డిపో ప్రాజెక్టును తీసుకొస్తున్నామని ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్ చెప్పారు. శుక్రవారం ఏలూరు కలెక్టరేట్లో జిల్లా collector K Vetriselvi, Polavaram M L A Chirri Balaraju, TRICOR chairman Boragam శ్రీనివాసులతో కలిసి నేవీ ఆయుధ డిపో ఏర్పాటుకు సంబంధించి సమీక్ష అనంతరం ఎంపీ పుట్ట మహేష్ కుమార్ పాత్రికేయులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేవీ అధికారులతో కాకినాడ, విశాఖ తీర ప్రాంతం ఇక్కడికి దగ్గరగా ఉండడం వల్ల కేంద్రం తమ ప్రతిపాదనను ఆమోదించిందని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అపోహలు వీడి స్థానిక ప్రజలంతా సహకరించాలని ఎంపీ పుట్ట మహేష్ కుమార్ కోరారు. సుమారు రెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేసే ఈ ప్రాజెక్టు వలన ఎన్నో ఉద్యోగాలు, స్థానికులకు ఉపాధి కలుగుతుందని అన్నారు. డిఫెన్స్ వారు ఈ డిపో ఏర్పాటుకు అత్యంత రక్షణ చర్యలు తీసుకుంటున్నారన్నారు. వైజాగ్లో కూడా ఇటువంటి తరహా ప్రాజెక్టు ఉందని ఆయన గుర్తు చేశారు. ఈ ప్రాజెక్టు వల్ల ప్రారంభంలో ఐదు వందల నుంచి వెయ్యి మందికి, భవిష్యత్తులో రెండు వేల మందికి స్థానికంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఎంపీ చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నిర్వాసితులకు పూర్తి న్యాయం చేశాకే పనులు ప్రారంభిస్తారని, త్వరలో గ్రామ సభలు నిర్వహించి ప్రజల అంగీకారం తీసుకుంటామని అన్నారు. ఎంపీ పుట్ట మహేష్ కుమార్ కృషి వల్లే ఈ ప్రాజెక్టు పోలవరం ప్రాంతానికి వచ్చిందని చెబుతూ ఎంపీకి కృతజ్ఞతలు తెలిపారు.
Another thing, there is uh, small houses there, almost four hundred to five hundred houses are there.
ఏం రాదండి. దీనిలో పోలవరం వాళ్ళకి బాగుపడుతుంది, మన ఏలూరు పార్లమెంట్ వాళ్ళకి.
So in order to have a Gram Sabha meeting and convince the public, since the extent is huge, uh, we want.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేవీ వాళ్ళతో, అలాగే కలెక్టర్ గారితో, అలాగే అధికారులు, పోలవరం అధికారులు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే బొరగం ఇన్ఛార్జు చైర్మన్ అందరికీ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి మనము ఈ డిఫెన్స్ ప్రాజెక్టు చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నాము. పోయినసారి ఎమ్మెల్యే గారితో ఒక ఆరేడు నెలలు వెనకాల మాట్లాడినప్పుడు, అలాగే అక్కడ ఉండే మండల్ పార్టీ ప్రెసిడెంట్తో, అలాగే మా ఇన్ఛార్జ్ బొరగంతో అందరితో మాట్లాడినాక ఈ ప్రాజెక్టు వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్దామని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ ఈ ప్రాజెక్టు వల్ల మన పోలవరం కాన్స్టిట్యున్సీకి ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ రాబోతుంది. అలాగే ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాబోతున్నాయి. క్లియర్గా ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని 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 రకాల ఉద్యోగాలు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నాం అనేది కరెక్ట్గా ఫిగర్స్ కూడా ఇస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల కొంచెం వరకు అందరు కూడా భయపడుతున్నారు. ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇండియాలో చాలా వరకు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వైజాగ్లోనే ఆరు వందల ఎకరాలు మధ్యలోనే, వైజాగ్ నడి మధ్యలో ఈ ప్రాజెక్టు ఎప్పుడో నుంచి ఉంది. ఈ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు లోకలోళ్ళకే ఉపాధి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ కట్టడానికే ఏడెనిమిది ఏళ్ళు పడుతుంది. ఈ ప్రాజెక్ట్ కట్టినాక, ఈ ప్రాజెక్టు అయిపోయినాక అక్కడ ఉండడానికి ఉండే ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్ట్లోనే ఆ వెయ్యి ఎకరాల్లోనే రెండు వేల మంది ఉండడానికి ఇల్లులు కట్టుకుంటారు, హాస్పిటల్ కట్టుకుంటారు, అలాగే స్కూల్ కట్టుకుంటారు. అన్నీ కూడా కట్టుకుందే అదే ఏరియాలో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. డిఫెన్స్ వాళ్ళు ఉంటారు, అది డిఫెన్స్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల అందరికీ మేలే జరుగుతుంది, కానీ ఎవరికి కీడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరగదు అనేది కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే are and are ప్యాకేజ్లలో ఆల్మోస్ట్ నాలుగు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఇరవై కోట్లు వాళ్ళు అలాట్మెంట్ చేస్తారు. ఆ డబ్బులు కూడా మనము ఎంత అవసరం ఉందో ఇంకొక రూపాయి ఎక్స్ట్రానే ఇస్తారు, కానీ తక్కువ మాత్రం ఇవ్వరు. ఎక్స్ట్రా ఇచ్చి మనం are and are package తీసుకొని మనం అక్కడి నుంచి ఉండే ఇల్లులో వీళ్ళందరూ షిఫ్టింగ్కి ఎవరు ఉన్నారో వాళ్ళు సంతోషంగా, వాళ్ళందరూ సంతోషం అయిపోయిన వాళ్ళందరూ సంతోషపడినాకే మేము వాళ్ళని షిఫ్టింగ్ చేస్తాం. కన్స్ట్రక్షన్ చేస్తారు, వాళ్ళే అన్నీ చేస్తారు. ఇక్కడ లోకల్లో అధికారులకైనా కానివ్వండి, లేకపోతే నాయకులకైనా కానివ్వండి, ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళే అన్నీ కూడా పనులు చేస్తారు. అందరినీ వాడుకుంది, లోకల్ కాంట్రాక్టర్స్ని అందరినీ వాడుకుంది కన్స్ట్రక్షన్ చేసుకుంటారు. సో దీనివల్ల చాలా వరకు ఉపాధి కలుగుతుంది. పోలవరంలో కూడా చాలామందికి ఉపాధి కలుగుతుంది. ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏలూరుకి ఇంత మంచి ప్రాజెక్టు మళ్ళీ ఎప్పుడు కూడా ఇంకొక ఇరవై ఏళ్ళ వరకు కూడా మనం తిరిగి చూడలేం. మళ్ళీ ఇట్లాంటి ప్రాజెక్ట్ రావాలంటే ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంవత్సరానికి జరుగుతుంటుంది. అది అయిపోయినాక, ప్రాజెక్ట్ అయిపోయినాక ఒక వెయ్యి కోట్లు ఎకనామికల్ యాక్టివిటీ రెగ్యులర్గా జరుగుతుంటుంది. ఇది మనకి ఎకనామికల్గా మనము బ్యాక్వర్డ్ ఏరియాస్లలో ఎకనామికల్ యాక్టివిటీస్ జరగాలి. అక్కడ కూడా మంచిగా ప్రజలకి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి. దానివల్ల ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంత కాళ్ళల్లో నిలబడతారనేది మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు ముందు తీసుకొని వెళ్ళాలని మా ఉద్దేశం. మీరు అందరూ కోఆపరేట్ చేయండి, ఈ ప్రాజెక్ట్ ముందు తీసుకొని వెళ్దామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.